Hi friends, మీకు బ్రెస్ట్ టిష్యూ తగ్గిపోతుందని బాధపడుతున్నారా? లేదు బ్రెస్ట్ సైజ్ చిన్నగా అయిందని కంగారు పడుతున్నారా? లేదు ఫీడింగ్ వల్ల బ్రెస్ట్ టిష్యూ సాగ్ డౌన్ అయింది అనేది ఆలోచిస్తున్నారా? ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి. దీనికి అన్నిటికీ మన దగ్గర ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. I'm Doctor Swapna Chekuri from Hyderabad Women and Fertility Centre. Welcome to my channel. So ఈ రోజు ఏంటంటే మనకి ఈ టాపిక్స్ అనేది చాలా మంది ఓపీడీకి వచ్చినప్పుడు కామన్ గా అడుగుతూ ఉంటారు, దాని గురించి తెలుసుకుందాం. సో యూజువల్గా ఏంటంటే మనకు ఎస్పెషల్లీ ప్రెగ్నెన్సీలో బ్రెస్ట్ సైజ్ అనేది పెరుగుతుంది అండ్ పోస్ట్ డెలివరీ తర్వాత ఫీడింగ్ ఇవ్వడం వల్ల కూడా మనకు బ్రెస్ట్ సైజ్ అనేది తగ్గుతుంది, because the fat tissue అనేది తగ్గిపోతుంది. సో అలా సైజ్ ఆఫ్ the breast తగ్గినప్పుడు వాళ్ళకు డ్రెస్సింగ్ వేసినప్పుడు కానీ, లేకపోతే అవుట్ఫిట్స్ అంటే వెస్టర్న్ వేర్ అలా వేసినప్పుడు, లేదు శారీ టై చేసినప్పుడు కూడా they may not feel comfortable, అంటే ఫ్లాట్ చెస్ట్ అయిపోయినప్పుడు ఇబ్బంది పడుతుంటారు. సో అలాంటి వాళ్ళకు డెఫినెట్ గా ఆప్షన్స్ ఉన్నాయండి. మన దగ్గర we are associate with the cosmetic surgeons. So ఇవన్నీ కూడా కాస్మెటిక్ సర్జికల్ ప్రొసీజర్స్ కింద వస్తాయి. సో మనకున్న నార్మల్ టిష్యూ ఒకవేళ సాగ్ డౌన్ అయింది, కాకపోతే టిష్యూ బాగానే ఉంది అంటే మాత్రం జస్ట్ బ్రెస్ట్ అప్లిఫ్ట్ చేసుకోవచ్చు. అంటే మనకున్న నార్మల్ టిష్యూ మనం అప్లిఫ్ట్ చేసి దాన్ని ఫిక్స్ చేసుకోవచ్చు. అప్పుడు నార్మల్ మనకు కరెక్ట్ షేప్ అనేది వస్తుంది. సెకండ్ థింగ్ ఏంటంటే మనకు పొజిషన్ కరెక్ట్ గానే ఉంది, but as such breast tissue తగ్గిన వాళ్ళకు ఇంప్లాంట్స్ ఆప్షన్ అనేది ఇస్తాం. సో మనకు కొందరికి ఏంటంటే ఫ్లాట్ చెస్ట్ ఉంటుంది, అంటే బ్రెస్ట్ టిష్యూ కంప్లీట్ గా తగ్గిపోయినప్పుడు ఏంటంటే మనకు implants is one of the option. అది ఇంప్లాంట్స్ అనగానే భయపడాల్సిన అవసరం లేదు, అది సిలికాన్ ఇంప్లాంట్స్ అండ్ అది మనకు బాడీలో ఏంటంటే మంచిగా అంటే అడ్జస్ట్ అయిపోతుంది. అండ్ మనకు ఇంప్లాంట్ కూడా ఏంటంటే మనకు మజిల్ కింద పెడతారు కాబట్టి ఏదో ఫారెన్ బాడీ ఉన్న ఫీల్ అవ్వదు. మీరు టచ్ చేసినా ప్రెస్ చేసినా కానీ it's like normal feel అనేది ఉంటుంది. So normal breast tissue uplift చేసి కింద ఆ టిష్యూ కింద ఇంప్లాంట్స్ అనేది పెడతారు and it is quite safe కూడా. అండ్ అది ఏంటంటే పర్మనెంట్ సొల్యూషన్, అంటే ఒకసారి మనం ఇంప్లాంట్ పెట్టాక అది ఏ సైజ్ అయితే ఉందో అదే సైజ్ ఉంటుంది. This is one best option. కొందరు ఏంటంటే మాకు ఇంప్లాంట్ వద్దు, జస్ట్ ఫ్యాట్ ఫిల్లింగ్ అంటే ఇంకా వేరే ఆప్షన్స్ ఏమైనా ఉన్నాయని కూడా అడుగుతుంటారు. సో ఇంప్లాంట్స్ కాకపోతే ఇంకోటి ఏంటంటే fat filling. But fat fillers తో ఏంటంటే మనకు చేసినప్పుడు సరే ఫ్యాట్ కాబట్టి బాగానే ఉంటుంది, బట్ రాను రాను మనకు బాడీలో ఓవరాల్ ఫ్యాట్ తగ్గినప్పుడు ఈవెన్ బ్రెస్ట్ టిష్యూలో ఉన్న ఫ్యాట్ కూడా తగ్గే ఛాన్సెస్ ఉంటుంది. సో అప్పుడు డెఫినెట్ గా మళ్ళీ సైజ్ అనేది తగ్గే ఛాన్సెస్ ఉంటుంది, మళ్ళీ బ్రెస్ట్ సాగ్ డౌన్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో అన్నిటికంటే కూడా బెటర్ ఆప్షన్ మనకు implants. And implants are quite safe and very effective and అదేంటంటే మనకు పర్మనెంట్ సొల్యూషన్. సో ఇది ఒక ఆప్షన్. అంటే అసలు టిష్యూ లేదు అన్న వాళ్ళకు ఇది బ్రెస్ట్ ఇంప్లాంట్స్. లేదు మనకు టిష్యూ అడిక్వేట్ గానే ఉంది కాకపోతే కంప్లీట్ గా సాగ్ డౌన్ అయింది అన్న వాళ్ళకి ఇంప్లాంట్స్ అవసరం పడకపోవచ్చు. వాళ్ళ ఓన్ టిష్యూ మనం బ్రెస్ట్ అప్లిఫ్ట్ అంటాం, అంటే అప్లిఫ్ట్ చేసి అది ఫిక్స్ చేస్తారు. సో ఇవన్నీ కూడా ఆప్షన్స్ ఉన్నాయి. సో అంతేకాని మనకు అంటే ఒకవేళ బ్రెస్ట్ సైజ్ తగ్గినా లేదు మనకు సాగ్ డౌన్ అయినా ట్రీట్మెంట్ ఆప్షన్స్ అనేది అయితే డెఫినెట్ గా అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ఈ ప్రొసీజర్స్ అన్ని కూడా క్వైట్ సేఫ్. మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా మనకు ఓపీడీలో మన కన్సల్టేషన్ తీసుకొని మీరు కన్సల్ట్ అవ్వచ్చు. మనం చెక్ చేసి మీకు అసలు ఏ ఆప్షన్ అనేది బాగుంటుంది అనేది మేము చెప్పగలుగుతాం. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.